Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమాకు రెండు పెద్ద సమస్యలు వచ్చాయి. ఆల్రెడీ ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ మొదలైంది. చిన్న బ్రేక్ తీసుకుని వెళ్లిన ప్రియాంక చోప్రా మళ్లీ సెట్లో అడుగు పెట్టబోతోంది. సెకండ్ షెడ్యూల్ కెన్యా అడవుల్లో, అది కూడా ఏకంగా 25 రోజులు గ్యాప్ లేకుండా ప్లాన్ చేశారు. కానీ RRR movie టైంలో రాజమౌళికి సెట్ అయిన సమస్య ఇప్పుడు సెట్ కావట్లేదు. మొదట్లో ఇండోనేషియా లేడీ అన్నారు, తర్వాత సీన్లోకి ప్రియాంక వచ్చింది. జపాన్, చైనా, కొరియా ఇలా దేశాల నుంచి విలన్ తెస్తారన్నారు. ఇంతలో సీన్లోకి నానా పటేకర్ వచ్చాడంటున్నారు. తను తండ్రా విలనా అన్న డౌట్లకు బ్రేక్ వేయకుండానే షూటింగ్తో బిజీ అయ్యాడు. ఎంతగా రాజమౌళి అండ్ కో ఈ సినిమా మీద వర్క్ చేసినా టైటిల్ కాదు కదా, కనీసం వర్కింగ్ టైటిల్ కూడా అనౌన్స్ చేయలేకపోతున్నారు. గోల్డ్, మహారాజా ఇవన్నీ అయిపోయాయి. ఇప్పుడు మరో టైటిల్ కోసం ట్రై చేస్తూనే వర్కింగ్ టైటిల్ పెట్టేందుకు ధైర్యం సరిపోవట్లేదట. ఎందుకు? Have a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి సినిమా అయితే స్టార్ట్ చేశాడు. కానీ దానికి వర్కింగ్ టైటిల్ లేదు. అసలు టైటిల్ ఎలాగూ లేదు, కనీసం వర్కింగ్ టైటిల్ అయినా ఉంటుందా అంటే అది కూడా దొరకట్లేదట. RRR movie తీసేప్పుడు రాజమౌళి, రామారావు, రామ్ చరణ్ ముగ్గురి పేర్లలో మొదటి అక్షరం RRR అని పెట్టారు. ఆ వర్కింగ్ టైటిల్ని చివరకు రాయల్ రోర్ రివోల్ట్గా మార్చారు. కాబట్టి RRR తీస్తున్నంతసేపు లేదా రిలీజ్ టైంలో టైటిల్ సమస్య రాలేదు. కానీ Mahesh Babu మూవీ లాంచ్ అయింది. అల్యూమినియం ఫ్యాక్టరీలో వేసిన సెట్లో 5 రోజుల పాటు షూట్ చేశారు. కానీ కనీసం వర్కింగ్ టైటిల్ కూడా అనౌన్స్ చేయలేదు. మొదట్లో ఈ మూవీ పేరు మహారాజా అని ప్రచారం జరిగింది. ఆ తర్వాత హాలీవుడ్ మార్కెట్ కోసం గోల్డ్గా మార్చారన్నారు. కానీ ఇవేవి పాన్ వరల్డ్ మూవీకి సెట్ అయ్యే రేంజ్ ఉన్న టైటిల్స్ కాదు, మరీ రొటీన్ ఓల్డ్ టైటిల్స్లా కనిపిస్తున్నాయన్నారు. గరుడ టైటిల్ కూడా వినిపించింది. కానీ అది కూడా గాలివార్తే అని తేలింది. విచిత్రం ఏంటంటే ఇందులో మెరవాల్సిన ఇండోనేషియన్ బ్యూటీ చెల్సియా ప్రస్తావన లేదు. ఈలోపు ప్రియాంక చోప్రా రాక ఆగనేలేదు. ఇంతలో మరాఠీ నటుడు నానా పటేకర్ వచ్చి చేరాడు. తను హీరో తండ్రి పాత్రని కాదు కాదు విలనంటూ ప్రచారం షురు అయింది. 1000 కోట్ల బడ్జెట్తో ఏడాదిగా స్క్రిప్ట్ వర్క్ ప్లాన్ చేస్తున్నారు. అలాంటి మూవీకి సింగిల్ టైటిల్ దొరకట్లేదా? చాలా వరకు జనరేషన్ అని అర్థం వచ్చే టైటిల్నే సెట్ చేస్తున్నారట. హాలీవుడ్ మూవీ అవతార్ ఎలా అయితే ఆ సినిమాకు సెట్ అయిందో అలా సంస్కృత పదాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. విచిత్రంగా వ్యోమనాట్ పేరు కూడా వినిపిస్తోంది. అంతరిక్ష యాత్రికులను ఆస్ట్రోనాట్ అని అమెరికన్స్ అంటే కాస్మోనాట్స్ అని రష్యన్స్ అంటారు. అలా మన భారతీయ అంతరిక్ష యాత్రికులని వ్యోమనాట్ అనడం మొదలైంది. సో ఆ పదాన్ని టైటిల్గా పెడితే కథకి సెట్ అవుతుందనే డిస్కషన్స్ కూడా జరిగాయట. కానీ ఇదేం స్పేస్ మూవీ కాదు. కానీ అడవిలో చేసే అంతరిక్ష అద్భుతాల వల్ల ఆ టైటిల్ కూడా సెట్ అవ్వచ్చు అనుకుంటున్నారు. మొత్తానికి ఈ మూవీకి విలన్ సమస్య, టైటిల్ సమస్యకు మాత్రం శుభం కార్డు పడట్లేదు.